నమస్తే, welcome to Political Bridge. ఇప్పుడు ఆ జనసేన ఎమ్మెల్యే రాసలీలల వీడియో కాసేపు పక్కన పెట్టి అసలు మన రాష్ట్రానికి ఏం పెట్టుబడులు వస్తున్నాయి ఒక్కసారి తెలుసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారీ పెట్టుబడి రానుంది. చంద్రబాబు నాయుడు గారిది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పేసి మరొకసారి రుజువైంది. నరేంద్ర మోదీ గారు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడానికి విదేశీ కంపెనీలని, విదేశీ పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నారు నరేంద్ర మోదీ గారు. అందులో భాగంగా బ్రెజిల్ విమానయాన సంస్థ ఎంబ్రైర్ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు భారతదేశంలో ప్లాంట్ని నిర్మించబోతున్నారు. ఇక్కడే విమానాలను తయారు చేయబోతున్నారు. అయితే ఈ ప్లాంట్ కోసము ఇప్పటికే రెండు రాష్ట్రాల మధ్య తీవ్ర పోటీ నడుస్తుంది. అదానితో ఒప్పందాలు కూడా చేసుకున్నారు రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు గుజరాత్ ప్రభుత్వాలు ఈ రెండు ఈ ప్లాంట్ని మా రాష్ట్రంలో అంటే మా రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని పోటీ పడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పటికే అనంతపురంలో ఆ ప్లాంట్ని ఏర్పాటు చేయాలి, దానికోసం రెండు వేల ఐదు వందల ఎకరాల వరకు భూమిని కూడా సిద్ధం చేసి ఆ ప్రపోజల్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంచారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు సరళ ఏవియేషన్స్ వాళ్ళకి ఎనిమిది వందల ఎకరాల భూమిని కేటాయించారు. వీళ్ళు పదమూడు వందల కోట్లతోటి అక్కడ పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని పర్మిషన్స్ ఇచ్చారు. వీళ్ళు ఐదు నుంచి ఆరు సీటింగ్ కెపాసిటీ తోటి విమానాలను, ఫ్లయింగ్ విమానాలను తయారు చేయబోతున్నారు. ఇప్పుడు ఈ ఎంబ్రేయర్ సంస్థ వాళ్ళు వీళ్ళు ఎనభై నుంచి వంద సీట్లతో కెపాసిటీ తోటి డొమెస్టిక్ ఏరోప్లేన్స్ ని తయారు చేస్తారు. ఇప్పుడు భారతదేశంలో, ముఖ్యంగా భారతదేశంలో ప్రతి సంవత్సరము విమానయాన ప్రయాణాలు పెరుగుతున్నాయి. కానీ దానికి తగ్గట్టు విమానాల యొక్క సప్లై అనేది మన భారతదేశంలో లేదు. విదేశాల నుంచి మనం విమానాలని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఈ ప్లాంట్ మన భారతదేశంలో ఉండడం వల్ల ఇక్కడే విమానాలు తయారవుతాయి. ఆ ప్రయాణ ఛార్జీలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ చదువుకున్న యువతకి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు లభించడమే కాకుండా ఎవరైతే హై స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారో వారందరికీ ఈ ఇక్కడే ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. తద్వారా మన భారతదేశం కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఒక కీలక మైలురాయిని చేరుకుంటుంది. ఈ రెండు ప్రాజెక్ట్స్ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతానికి రావడం వల్ల రాయలసీమ ప్రాంతం దశ దిశ మారిపోతుంది. పెట్టుబడులను ఆకర్షించడంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే దాదాపుగా మన భారతదేశంలో ఒక రూపాయి పెట్టుబడి వస్తే అందులో ఇరవై ఐదు పైసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వస్తున్నాయి. పెట్టుబడులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుంది అని చెప్పేసి ఫోర్బ్స్ బిజినెస్ మ్యాగజైన్ వాళ్ళు కూడా ఇప్పటికే ఆర్టికల్ రాశారు. దాదాపుగా ఈ తొమ్మిది నెలల కాలంలోనే ఇరవై ఆరు లక్షల పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాయి. గత సంవత్సరంతో పోలిస్తే పదకొండు శాతం పెరిగాయి కూడా. ఇప్పటికే గూగుల్ డేటా సెంటర్ వాళ్ళు ఒక billion fifteen billion dollars investment చేయడానికి విశాఖపట్నంలో ఆ ప్లా ఆ డేటా సెంటర్ని ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందాలు కూడా చేసుకుంది. టీసీఎస్ కాగ్నిజెంట్ వాళ్ళు ఇప్పటికే భూమి పూజ, శంకుస్థాపన పూర్తి చేసి వాళ్ళ కార్యాలయాలు నిర్మించుకుంటున్నారు విశాఖపట్నంలో. అంతేకాకుండా గ్రీన్ కో, గ్రీన్ హైడ్రోజన్, వీళ్ళ గ్రీన్ అమోనియా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకొని ఇక్కడ ప్లాంట్ ని ఏర్పాటు చేయబోతున్నారు. గ్రీన్ అమోనియా వాళ్ళు ఎనభై మూడు వేల కోట్లతోటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ ప్రాంతంలో ప్లాంట్ ని ఏర్పాటు చేయబోవడానికి ముందుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందాలు కూడా చేసుకున్నారు. అంతేకాకుండా ఆర్సెలార్ మిట్టల్ వాళ్ళు వీళ్ళు లక్ష కోట్లతోటి అనంతపురంలో ప్లాంట్ ని ఏర్పాటు చేయబోతున్నారు. ఫిబ్రవరిన శంకుస్థాపన చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికే బ్రూక్ఫీల్డ్, ఫాక్స్కాన్ వాళ్ళ సంస్థలతోటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒప్పందాలు కూడా చేసుకుంది. అంతేకాకుండా ఇజ్రాయెల్ ఇండస్ట్రీస్ వాళ్ళతోటి ఇక్కడ ఇండస్ట్రియల్ పార్కులను డెవలప్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు వారిని పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. ఆర్ఎంజెడ్ కంపెనీ వాళ్ళైతే ఆ సంస్థ వాళ్ళతో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందాలు కూడా చేసుకున్నారు. దాదాపుగా తొంభై వేల కోట్లతోటి విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి ఆర్ఎంజెడ్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందాలు చేసుకొని ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. ఇప్పటికే అమరావతిని క్వాంటమ్ వ్యాలీ హబ్ గా నిర్మించబోతున్నారు. ఒక గ్లోబల్ సెక్యూరిటీ హబ్ గా అమరావతి ఉండబోతుంది. ఐబిఎం మరియు ఎల్ఎన్టీ, టీసీఎస్ కంపెనీతో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందాలు చేసుకొని వాళ్ళు క్వాంటమ్ కంప్యూటర్ ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. అమరావతి గ్లోబల్ సెక్యూరిటీ హబ్ గా మారుతుంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు విశాఖపట్నంలో ఒక ఏఐ డేటా సెంటర్ ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటికే కర్నూలు డ్రోన్ సిటీగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దారు. వీళ్ళందరూ పెట్టుబడులు కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాయి అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క దశ దిశ మారుతుంది. ఒక గ్లోబల్ హబ్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఒక కీలక మైలురాయి చేరుకుంటుంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో భాగంగా పెట్టుబడిదారులకి భరోసా కల్పించడం వల్లే ఈ ఫలితాలు అనేవి సాధ్యమయ్యాయి. ఈ ఫలితాలు ప్రజలు పొందాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇస్తేనే ప్రజలు ఈ ఫలితాలను పొందవచ్చు. ఎందుకంటే ఈ పెట్టుబడిదారులకి చంద్రబాబు నాయుడు గారితో ఉండే బాండింగ్ ఇంకొక వేరే రాజకీయ నాయకులతో ఉండకపోవచ్చు. తద్వారా ఈ పెట్టుబడులన్నీ కొన్ని కొన్ని పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇస్తే ఈ పెట్టుబడులన్నీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటాయి. వీటి యొక్క ఫలాలు, అభివృద్ధి ఫలాలు ప్రజలు కూడా పొందవచ్చు. మరొకసారి చంద్రబాబు నాయుడు గారు మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం అని నిరూపించుకున్నారు. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.